Hi viewers, welcome to Savithrigari Vantalu. గ్రహాలను బట్టి కూడా మనం కొన్ని చెప్తుంటాం. నవగ్రహాలు ఏ గ్రహం జరుగుతుంటే ఆ శ్లోకం చదువుకోండి చెప్తుంటారు మన గుళ్ళల్లోకి వెళ్ళినా చేసినా వాళ్ళని అడిగితే. అట్లా ఇప్పుడు నేను నవగ్రహాల గురించి వీడియోలు తీసుకోగలుగుతున్నాను వరుసగా. ఏవైతే మనుషుల మీదే కాదు, జంతువుల మీద, భౌగోళికంగా మన వెదర్ మీద, వేటి మీద అయితే వాటి ప్రభావాలు చూస్తాయో వాటన్నిటిని గ్రహాల కింద తీసుకున్నారు, ఆబ్జెక్ట్స్ కింద, which influence our life different different stages లో. దాన్ని బట్టి మనం గ్రహాలు తీసుకున్నాం. సో మానవ జీవితంలో ఈ 9 గ్రహాల ఇన్ఫ్లుయెన్స్ మన మీద పడుతుంటాయి. మన జాతకంలో మనం పుట్టిన టైం ప్రకారం మనకు వచ్చే గ్రహాల టైం మారుతూ ఉంటుంది. గ్రహానికి మనం ఏ శ్లోకం చదువుకుంటే మంచిది, మనకు మంచో చెడో తెలియకపోయినా పర్వాలా, మీకు జరిగే గ్రహానికి చదువుకో. మంచి అనుకోండి ఆ గ్రహం ఇంకా మీకు డబల్ బెనిఫిట్ వస్తుందని దానివల్ల లాస్ లేదు. నష్టం జరిగేదాన్ని ఏంటంటే నష్టం నివారణ కొంత తగ్గిస్తుంది. డాక్టర్ ఎట్లా అయితే మన సివియారిటీని తగ్గిస్తుంది, ఇది కూడా తగ్గిస్తుంది. సో మనకు కొంత మనోధైర్యాన్ని ఇస్తుంది మనం ఆ గ్రహానికి చదువుకుంటే కనుక. అందుకని ఎవరికి జరిగే గ్రహాన్ని చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చదువు. నిన్నటి వారం మనం కిందటిసారి వీడియోలో మనం గురువు వరకు చదువుకున్నాం నవగ్రహాల్లో. ఇప్పుడు ఇవాళ మనం శుక్రుడి గురించి, శుక్రగ్రహం గురించి చూద్దాం. ఈరోజు చెప్తాను గ్రహానికి సంబంధించిన విషయాలు, విశిష్టత అండ్ శ్లోకం కూడా ఈ వారం ఈరోజు చదువుకుందాం. శుక్రుడు ఏంటంటే మెయిన్గా శుక్రుని కళత్రో కారక అంటారు. అంటే కళత్ర అంటే భార్య అని అర్థం. సో ఫ్యామిలీ లైఫ్లో భార్య, మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంటుంది అనేది శుక్రగ్రహాన్ని బట్టి చెప్తారనమాట. మగపిల్లలకి శుక్రగ్రహాన్ని చూస్తారు. అంటే ఏ స్థానంలో ఉన్నాడు శుక్రుడు, నీచంలో ఉన్నాడా ఉచ్చంలో ఉన్నాడా అని చూసి చెప్తారనమాట మ్యారేజ్ లైఫ్. సో మగవాళ్ళకి ఇది చాలా ఇంపాక్ట్ అవుతుంది. అది శుభం కావచ్చు అశుభం కావచ్చు. అది మెయిన్గా దాన్ని కళత్రో కారక కారకు శుక్రహ అని అంటారు. ఈ శుక్రగ్రహానికి ఉచ్చ స్థానం వచ్చి మీనంలో కనుక ఉంటే ఉచ్చ స్థానంలో ఉన్నట్టు, కన్యలో ఉంటే కనుక నీచ స్థానంలో ఉన్నట్టు. ఈ శుక్రగ్రహానికి కనుక చదువుకోవాలంటే 20 టైమ్స్ చదువుకోవాలి. తర్వాత ఈ శుక్రగ్రహం కనుక నీచ స్థానంలో ఉంటే ఫ్యామిలీ లైఫే కాదు, కొన్ని కొన్ని వ్యసనాలకు కూడా బానిస అవుతూ ఉంటారంట. అంటే డ్రింకింగ్ అని, తర్వాత చాలా విపరీతమైన లగ్జూరియస్ లైఫ్ కోసం అని చెప్పి డబ్బులు పాడు చేయటం, అలాంటివన్నీ కూడా ఉంటుంటాయని చెప్పి ఈ శుక్రగ్రహ ప్రభావంతో చెప్తూ ఉంటారు. దాని స్థానం బట్టి చెప్తూ ఉంటారు. సో శుక్రగ్రహం కనుక మీకు ఎవరికైనా జరుగుతూ ఉండుంటే ఈ శ్లోకాన్ని 20 టైమ్స్ చదువుకోండి. శుక్రవారం మొదలెట్టుకోండి. మీ శుక్ర గ్రహం ఎన్ని ఏళ్ళైతే మీ దాంట్లో ఉంటుందో మీ జాతకం ప్రకారం అన్ని రోజులు కూడా ఈ శుక్రుడికి శ్లోకం చదువుకోండి. దానికి శుక్రుడికి సంబంధించిన శ్లోకం ఇప్పుడు చెప్తాను. హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురు సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యం. ఇది శుక్రగ్రహ శ్లోకం. ఇది ఫ్రైడే రోజున మొదలెట్టుకోండి.